హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు చూస్తున్నారు కదా, నేనైతే fish fry చూపిస్తున్నానండి. ఈ fish fry అనేది మనకి పీసెస్ స్మూత్గా రావాలి అంటే ఒక టెక్నిక్ అయితే ఉందండి మసాలా ప్రిపరేషన్లో. చూడండి, ఇలా పట్టుకోగానే చాలా సాఫ్ట్గా విరిగిపోతున్నాయి అన్నమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. చాలా లైక్ చేస్తారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన ప్రొసీజర్ అయితే ఫాలో అయిపోండి. ముందుగా please watch full video. And ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే fish fry ప్రొసీజర్ అయితే చూసేద్దామండి. ఇక్కడ నేను ఫ్రెష్ ఫిష్ అయితే తీసుకున్నాను. ఇది లైవ్ తీసుకొని పీసెస్ చేయించాను అనమాట. ఇలా పీసెస్ పెద్దగా నీట్గా ఉంటే ఫ్రై అనేది చూడటానికి కూడా తినాలనిపిస్తుంది అనమాట. దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసేటప్పుడు కొద్దిగా మజ్జిగలో నానబెట్టుకుంటే మనకి స్మెల్ అనేది రావండి. ఇప్పుడు ఫిష్ పేస్ట్ తయారు చేస్తున్నాం అనమాట. మనం ఫ్రై కోసమని ఈ పేస్ట్ రెడీ చేస్తున్నాము. బౌల్ తీసుకొని దీంట్లో ఒక 2 స్పూన్లు ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, మిరియాలు ఒక 10 నుంచి 12 వేసుకొని, అల్లం పేస్ట్ వేసుకొని, ఒక చిన్న ఉల్లిపాయ ఒకటి వేస్తున్నామండి. ఇక్కడ నేను ఒక పెద్ద ఉల్లిపాయకి సగంగా కట్ చేసి వేసాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. ఇవన్నీ మిక్సీ వేసుకొని ఇట్లా కచ్చాపచ్చాగా వేసుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్ అవసరం లేదు. ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లోనే మనం పసుపు, కారం యాడ్ చేస్తున్నామండి. పసుపు, కారము, సాల్ట్, కొత్తిమీర కూడా వేస్తున్నాము. ఈ క్వాంటిటీస్ అన్నీ మనం ఫిష్ ఎంత తీసుకున్నాము మన కారంకి తగ్గట్టు మెజర్మెంట్స్ తీసుకుంటే సరిపోతుందండి. ప్రత్యేకంగా కొలతలు ఏం అవసరం లేదు. మనకి ఎంత కారం కావాలి అనే దాన్ని బట్టి తీసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా నిమ్మకాయ పిండుకొని కొద్దిగా బియ్య పిండి వేసానండి. ఈ బియ్య పిండిలో కొద్దిగా గరం మసాలా వేసుకున్నాము. వీటితో పాటు ఒక 2 నుంచి 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని పేస్ట్ లాగా బాగా కలుపుకోవాలండి. ఈ పేస్టే మనకి మంచి టేస్ట్ ఇస్తుంది ఫిష్కి. సో ఇది బాగా మిక్స్ చేసుకొని ఒక పక్కన పెట్టుకొని మనం వాష్ చేసుకున్న ఫిష్ పీసెస్ ఉన్నాయి కదండి, వాటికి బాగా పట్టించుకోవాలండి. నీట్గా పట్టించుకుంటే బాగా ఫిష్ అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేత్తోనే స్లోగా ఫిష్ మొత్తము పట్టేటట్లు పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా బాగా ఎక్కువ పట్టించుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఈ ఫిష్ పీసెస్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడు బాగా మనకి నానతయ్యి పీస్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్లు వస్తుంది మనకి ఫ్రై అనేది. 1 అవర్ కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే చాలా తొందరగా కుక్ అవుతుంది, ఫ్రై అవుతుంది. మళ్ళీ పీసెస్ కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయి. మీరు ట్రై చేయండి ఫ్రిడ్జ్లో అయితే నానబెట్టుకోవడానికి. ఎక్కువ టైం లేదు అనుకుంటే మన అట్లీస్ట్ మినిమం 15 మినిట్స్ అన్నా పెట్టుకుంటే ఫిష్ అనేది మనకి సాఫ్ట్గా ఉంటుందన్నమాట.
ఈలోపు నానిపోయినాయండి. నేను ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసేసి బాండీ పెట్టుకున్నాను. నార్మల్గా అయితే ఇది ప్యాన్ పైన ఫ్రై చేసుకుంటాము. నాది ప్యాన్ అనేది లోపల ఉండిపోయింది, మొన్న కొద్దిగా వర్క్ చేసింది, అందుకని నేను నాన్ స్టిక్ది ఈ కళాయిలో చేస్తున్నాను అనమాట. 2-2 చేస్తున్నాను. దీంట్లో మనకి 4 నుంచి 5 స్పూన్లు ఆయిల్ వేసుకొని 2 పీసులు తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఈ పీసెస్ని మూత పెట్టుకుంటే మనకు 2 మినిట్స్లోనే కొద్దిగా మగ్గిపోతాయి అన్నమాట. స్పూన్తో రెండో వైపు స్లోగా టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా తొందరగా మగ్గిపోతాయి. మూత పెట్టేటప్పుడు ఒక సైడ్కి పెట్టుకున్నాం అనుకోండి, కొద్ది మరీ వాటర్ కంటెంట్ రాకుండా ఉంటాయి అన్నమాట. మూత పెట్టుకుంటే మనకి తొందరగా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారు కదా, కానీ మూత అనేది ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఆ విధంగా ఫ్రై అయిపోయినవి తీసేసి మనం ఒక పక్కన పెట్టుకొని ఇంకా మిగిలిన 2 కూడా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఆల్రెడీ ఉంది కదా, ఈ ఆయిల్ని యూస్ చేస్తున్నాము. ఇంకో 1 స్పూన్ వేస్తే సరిపోతుంది మిగిలిన 2 పీసెస్ కూడా. చూడండి, ఇక్కడ మనకు వచ్చిన గ్రేవీ కూడా మనం వైట్ రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకొక టిప్ ఏంటంటే, మనము ఫిష్ అనేది స్మెల్ రాకుండా ఉండాలి అంటే మజ్జిగలో నానబెడతాము. అదేవిధంగా అట్లా కాకుండా మన దగ్గర మజ్జిగ లేదు అనుకుంటే నిమ్మకాయ రసం ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని 2 మినిట్స్ అట్లా ఫిష్ని దాంట్లో ఉంచేసుకుంటే ఆ లెమన్ వాటర్లో చాలా స్మూత్గా ఉంటుంది ఫిష్ అనేది, స్మెల్లే రాదండి అస్సలు. ఆ లెమన్ చెక్కతోనే మనం షింక్ క్లీన్ చేసుకుంటే కూడా మనకి నీట్గా ఉంటుంది, స్మెల్ అనేది రాదు. చూస్తున్నారు కదా, fish fry అయితే అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను చేసిన ప్రొసీజర్లో అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి తప్పకుండా. అండ్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you so much.